ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. నా కృప నీకు చాలును. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు భక్తుడైన పౌలుతో చెబుతున్నటువంటి మాట. పౌలు తన శరీరములో ఒక ముళ్ళున్నదని దానిని తొలగించవలసిందిగా ప్రభువుని వేడుకున్నాడు. అయితే ప్రభు అన్నాడు, అది నీలో నుండి తొలగిపోదు, నా కృప నీకు తోడుగా ఉంటుంది, నీ బలహీనతలో నా బలము పరిపూర్ణముగా నీతో ఉంటుంది, నా శక్తి నీతో ఉంటుంది అని ప్రభువు తెలియచేసినాడు. ప్రభు అక్కడ అంటాడు, ఎందుకంటే నీవు అధికముగా హెచ్చిపోకుండా నా యొక్క శక్తిని నువ్వు తెలుసుకోవాలంటే ఈ బలహీనత నీలో ఉంటుంది. అయితే ఆ బలహీనత నీకు కీడు కలుగు చేయదు, ఎందుకంటే నా కృప నీకు తోడుగా ఉంటుంది. అవును దేవుని బిడ్డలారా, అనేక సార్లు చిన్న చిన్న బాధలు మనలను విడిచిపెట్టి వెళ్ళవు. మన శరీరములో అవి మనకు ముళ్ళుగా వేదనను కలుగు చేస్తూ ఉంటాయి. అలాంటి సమయములో కొద్ది సమయము మనము వేదనతో ఉంటాం. ప్రభు ఎందుకు ఈ బలహీనతను నాలో నుండి ఈ యొక్క వ్యాధిని తొలగించనంటున్నాడు అని మనం అనుకుంటూ ఉంటే, ఆయన భక్తునికి తెలియచేసినటువంటి మాటే మనకు తెలియజేస్తున్నది. నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది, నా కృప నీకు చాలు. ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు ఏ బలహీనతయు మనకు కీడును కలుగు చేయవు. దేవుని కృప, అనంతమైనటువంటి ఆయన కృప, ఈ సృష్టిని కాపాడే ఆయన కృప, తన ప్రజలకు కనికరమును చూపే ఆయన కృప, మన పాపములను క్షమించి మనకు మోక్ష మార్గమును అనుగ్రహించిన ఆయన కృప, అనుదినము తన కృప చేతే మనలను నడిపించుచున్నాడన్న సత్యమును మనము గుర్తెరిగిన వారమై ఉండాలి. దేవా, అమూల్యమైన నీ కృపను నాకుంచినావా? దావీదుకి తోడుగా ఉన్న నీ కృపను నాకు ఇచ్చినావా? నీ కృప ఎల్లప్పుడూ నాకు తోడయ్యున్నందుకు నేను నీకు కృతజ్ఞతనుగా జీవిస్తున్నాను నాయనా అని అనాలి. అయితే మనం అనుకుంటున్నాం, ఈ కృప వల్ల నాకేమి ప్రయోజనమని. దైవ కృపను గ్రహించినటువంటి వారు అలా అనుకుంటూ ఉంటారు. ఆయన కృప ఎంత అమూల్యమైనది!
గొర్రెలను వెంబడించేటువంటి దావీదుకు ఆయన కృప దొరికినది గనుక ఆయన తన కృపను శాశ్వతముగా అతనికి ఉంచి అతని వంశమును ఆశీర్వదించి వృద్ధి చేసినటువంటి గొప్ప దేవుడు. తరతరములకు దేవుని కృప దావీదునకు వెంబడించింది. నీకును ఆ కృప తోడై ఉండాలంటే నువ్వెల్లప్పుడూ ప్రభుతను, ప్రభువా, ఈ బలహీనత నాలో ఉన్నందుకు నేను బాధపడేటువంటి వాడును కాకుండా నీ కృప నాకు తోడుగా ఉన్నందుకు, నీ కృప నాలోనే నివసించుతున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నానని ప్రభుని మీరు గనపరచండి. శాశ్వతమైనటువంటి దేవుని కృప, మెట్టలు తత్తరిల్లిన, పర్వతములు కదిలిన నిన్ను విడవనటువంటి ఆయన కృప నీకు తోడుగా ఉన్నదన్న సత్యమును గ్రహించగలిగిన మనోనేత్రములను దేవుడు మీకు అనుగ్రహించాలని నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను. గనుడా, గొప్ప నీ కృపను మాకు అనుగ్రహించినందుకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ బిడ్డలు తండ్రి దానిని గ్రహించినట్లుగా వారు మనోనేత్రములను తెరవండి. వారి బలహీనతలు మీ బలము పరిపూర్ణముగా ఉన్నదన్న సత్యమును వారు గ్రహించి నిన్ను గనపరిచే కృపను అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.